హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మేము అమీర్పేటలోని నర్సరీకి వెళ్ళామండి. అక్కడ కొన్ని మొక్కలు తీసుకుందామని. ఎందుకంటే మేము బాల్కనీలో కూడా మొక్కలు పెట్టడానికి మీకు చెప్పాను కదండి, తర్వాత పెట్టినాక వీడియో తీస్తానని. దానికోసమని మొక్కలు తీసుకోవడానికి వెళ్ళామండి. గులాబీ మొక్కలు, అన్ని మొక్కలు చాలా బాగున్నాయండి. ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నారండి, అఫోర్డబుల్గా ఉంది. అమీర్పేటకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా అక్కడ సైడ్ ఎవరైనా విజిట్ చేసినప్పుడు ఒకసారి చూడండి, చాలా బాగున్నాయి అన్ని మొక్కలు బాగున్నాయి. మేము తీసుకున్నాం కొన్ని మొక్కలు అయితే, మొత్తం మీకు కూడా చూపిద్దాము, ఎందుకంటే బాగున్నాయి, మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా ఇండోర్ ప్లాంట్స్ ఇవి. అలాగే ఇక్కడ ముందు కూడా ఉన్నాయి ఇండోర్ ప్లాంట్స్ అన్నీ. అలాగే చిన్న చిన్న మొక్కలు, రోజ్ ఫ్లవర్స్, మళ్ళీ చామంతి, అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. ఇగో ఇది చూడండి, ఇక్కడ కూడా పెట్టారు. మనకి ఏది కావాలో మనం అది పిక్ చేసుకుంటే వాళ్ళు ఇస్తున్నారండి. యాక్చువల్లీ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారు, అఫోర్డబుల్ కాదు, కొంచెం బార్గెనింగ్ చేస్తే సిక్స్టీ రూపీస్కి ఇచ్చారండి. నాకు చామంతి మొక్కలు తెచ్చుకున్నాను నేను, అలాగే గులాబీ తెచ్చుకున్నానండి. ఈ పాట్స్ కూడా ఉన్నాయండి అక్కడే మనకి, సిరమన్ పాట్స్ అంటారు కదండి అవి, మొత్తం డిజైన్లలో. అలాగే తులసి కోట ఇవన్నీ కూడా ఉన్నాయి, ప్లాస్టిక్ కూడా ఉన్నాయండి. మనకి ఏవి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఇస్తున్నారండి. అవి ఆ విధంగా బాగుంటాయండి, సూపర్గా చాలా బాగున్నాయండి. మేమైతే మొత్తం అన్నీ చూస్తున్నాము, చూసి మీకు కూడా చెప్తున్నాను. ఇవి చూడండి ఇండోర్ ప్లాంట్స్, ఇవి కూడా చిన్న చిన్నవి బాగున్నాయి చూడండి. అన్ని గాలి ఎలా వస్తుందంటే మొత్తం చెట్లు కూడా పడిపోతున్నాయండి. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చెట్లను చూడండి ఎంత పచ్చదనం, అసలుకి మనసు అంత ప్రశాంతంగా ఉంటుందండి. మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఇలా చెట్లని మొక్కల దగ్గర ఉంటే చాలా బాగుంటుందండి. చూడండి చామంతి మొక్కలు ఇవి తీసుకున్నానండి నేను, లాస్ట్లో చూపిస్తాను ఏం తీసుకున్నాను అనేది. ఇదిగోండి మట్టి కూడా ఇలా మిక్స్ చేపించానండి. Red soil, cocopeat and vermicompost మూడు మిక్స్ చేసి ఒక బ్యాగ్ తీసుకున్నానండి నేను. అతను చెప్తున్నాడు మూడు కలిపి తీసుకుంటే మనకి చెట్లు బాగా వస్తాయని చెప్తున్నాడండి ఆ బ్రదరు. మొత్తం కలిపి ఒక బ్యాగ్ తీసుకున్నానండి. బ్యాగ్ కూడా మనకి రీజనబుల్గా వచ్చింది. అలాగే చూడండి ఇంకా ఇవి కూడా ఇండోర్ ప్లాంట్స్ చాలా ఉన్నాయండి. ముందు వరకు వెళ్ళి మొత్తం తీసి పెట్టాను. నేనైతే కొంతవరకే తెచ్చుకున్నాను, మళ్ళీ తర్వాత వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకుంటాను. ఇప్పుడైతే కొన్ని తీసుకున్నాను. ఇది కొంచెం చూడండి ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ ఎక్కడైనా పెట్టుకోవడానికి బాగున్నాయండి చూడండి. నాకు చెట్ల పేర్లు తెలియదండి, అందుకని అలా చెప్తున్నాను. ఇంక ఇక్కడ లెమన్ అవి మళ్ళీ గులాబీ చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ సైడు బాదంకాయ చెట్లు కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి బాదంకాయ చెట్లు కూడా. ఇవన్నీ చూపిస్తాను, లాస్ట్ వరకు వెళ్ళి మీకు చూపిస్తున్నాను వీడియోలో. మొత్తం అంతా తిరిగి చూసాము, చూసి తీసుకున్నామండి. ప్లాంట్స్ అయితే చాలా హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్ కూడా. మరి మనం ఇచ్చే వాటర్ కూడా మంచిగా ఇవ్వాలని చెప్తున్నాను. స్నేక్ ప్లాంట్ అండి ఇది చూడండి, నేను తీసుకుంది ఇది చిట్టి గులాబీ అండి. ఇది వన్ హండ్రెడ్కి ఇచ్చారండి.
వన్ ఫిఫ్టీ ఏమో చెప్పారు. ఇవి అయితే హండ్రెడ్ రూపీస్ చెప్పారండి. మనం బార్గింగ్ చేస్తే సిక్స్టీకే ఇచ్చారండి. రెండు చామంతి మొక్కలు తీసుకున్నాను, ఒక గులాబీ ఒకటి తీసుకున్నానండి. ఇవి కూడా తీసుకున్నాను. ఇవి హ్యాంగింగ్ చేద్దామని ఇది కూడా తీసుకున్నానండి. హ్యాంగింగ్ చేస్తే అవి బాగుంటాయండి అని అలా ఆ విధంగా తీసుకున్నాను. ఇవి కాక ఇంకా రోజ్ ప్లాంట్స్ కూడా ఇంకా ఆన్లైన్లో పెట్టానండి. ఇంకా ఫోర్ వస్తాయి. ఇవన్నీ నేను పాట్లో అరేంజ్ చేశాక ఇంకో వీడియో తీసి చూపిస్తానండి మొత్తము. ఇవి కూడా గింజలు కూడా సీడ్స్ కూడా తీసుకున్నానండి. సీడ్స్ చాలా రీజనబుల్ రేట్స్ ఇచ్చారండి. ఒకటి థర్టీ రూపీస్ ఏమో ఉందండి. పాలకూర, తోటకూర, కొత్తిమీర తీసుకున్నానండి. చూడండి, థర్టీ రూపీస్ ఏమో ఉంటే ట్వంటీ రూపీస్ ఇచ్చారండి ఒకటి మనకి. అందులో కూడా టెన్ రూపీస్ తగ్గించారండి. అన్నీ బాగున్నాయి, అన్నీ జర్మినేషన్ కూడా బాగుంటుందని చెప్పారండి. వేసాక సీడ్స్ మీకు నేను మళ్ళీ వీడియో చూపిస్తానండి. ఈ సీడ్స్ వేసినప్పుడు జర్మినేషన్ ఎలా ఉంది ఏంటని నాకు తెలియదండి, తెలుసుకొని చెప్తున్నాను. ఏమైనా మిస్టేక్స్, ఏమైనా సజెషన్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్.